Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 12వ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో తెలుస్తుంది. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీరు ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి ప్రయత్నాలు ఉద్యోగపరంగా ఇప్పుడు ఫలించనున్నాయి. మంచి సంస్థలలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అనేది బలంగా కనపడుతూ ఉంది. మీరు కొంచెం సహనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకూడదు. ఏ విషయం అయినా సరే కొంచెం ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, లేదంటే చిక్కుల్లో పడతారు. ముందుగానే జాగ్రత్త పడటం మంచిది కదా, సమస్యలు రాకముందే. ఇక ఈ రాశి వారు రేపటి రోజున విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండటం మంచిది. ఎందుకు అని అంటే గనుక రేపటి రోజున కొన్ని సమస్యలు మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. వాటికి కారణం కూడా మీరే అయి ఉంటారు. అయితే ముఖ్యమైన విషయాలలో మాత్రం మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. కుటుంబ వాతావరణం కూడా మీకు అనుకూలంగానే మారుతుంది. ఇక ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీరు చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాలలోనూ కూడా విజయం పొందుతారు. ఇక ఈ రాశి వారికి మీరు చేసే పనులలో ఒత్తిడులు పెరిగే సూచనలు ఉన్నాయి. మానసికంగా కూడా ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని ఖర్చులు మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా కూడా అవ్వవచ్చు. అలాగే ఈ రాశి వారికి డబ్బుల విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీ ఆరోగ్యం బాగుండడం కోసం ఆహార నియమాలు పాటించండి. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంతగా నిద్రపోవడం లాంటివి చేయడం ద్వారా మీకు అనారోగ్య సమస్యలు దరి చేరకుండా ఉంటారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా రేపటి రోజున లక్ష్మీ స్తోత్రాలు పఠించడం ద్వారా ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు.
రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా చేసే పనులలో విశేష లాభాలు ఉంటాయి. విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణాది పనులలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ప్రతి పని ఇంట్లో వారికి చెప్పి చేయాలి. వాగ్వివాదాలకు దిగవద్దు. లక్ష్మీ ధ్యానం ఐశ్వర్యప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడవద్దు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధిని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం. కనుక విశేషమైన కృషి ఈ సమయంలో అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంట బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.